హలో వ్యూయర్స్, ఇది ఇండియన్ పిల్గ్రిమ్ టూర్స్. భారతదేశంలోని ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాలు యాత్రలు చేయు విధానంతో పాటుగా ఆయా క్షేత్రాలు చేరే విధానం, అక్కడ లభించే వసతుల సమాచారం అందరికీ అందుబాటులో ఉండటానికి మా I dot P dot L Tours Bharat Teerthayatra పేరుతో యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి మా ఇండియన్ పిల్గ్రిమ్ టూర్స్ ద్వారా మేము ప్రచురించిన పుణ్యక్షేత్ర ఆలయాల కథనాలు ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈ వీడియోలో గోశ్రీపురం తిరుమల దేవస్వం మట్టంచెరి ఆలయం గురించి తెలియచేస్తున్నాం. కొచ్చిన్ నందలి గౌడ సరస్వత్ బ్రాహ్మణుల గోశ్రీపురం తిరుమల ఆలయానికి తిరుమలలోని శ్రీవెంకటేశ్వర స్వామి ఆలయంతో సంబంధం ఉంది. కాశ్మీరీ పండితులు డొట్ గోవాలో గౌడ సరస్వత్ బ్రాహ్మణులుగా ప్రసిద్ధి చెంది పిమ్మట పోర్చుగీస్ వారు క్రైస్తవ మతంలోకి మారుస్తారనే భయంతో ఎర్నాకులం మరియు కొచ్చిన్ వలస వచ్చినట్లు చెప్పబడింది. కొచ్చిన్ ఒక ప్రధాన రైల్వే జంక్షన్ మరియు దేశంలోని అన్ని పట్టణాల నుండి రైలు సదుపాయం, అంతర్జాతీయ విమానాశ్రయం ఉన్నాయి. వసతి మరియు భోజనం కోసం అనేక మధ్యస్థ మరియు విలాసవంత హోటళ్లు ఉన్నాయి. ఇతర ప్రాంతాల నుండి ఆలయానికి వచ్చే యాత్రికులకు ఆలయ అతిథి గృహాలలో నామమాత్రం అద్దెపై వసతి మరియు ప్రసాదం ఇస్తారు. గోశ్రీపురం దేవాలయం ఎర్నాకులం నుండి పది కిలోమీటర్ల దూరంలో మట్టంచేరి పట్టణంలోని చెర్లైలో ఉంది. గౌడ సారస్వత్ బ్రాహ్మణులు మట్టంచేరి పట్టణంలో నివసిస్తున్నారు. ఆలయంలో శ్రీవెంకటేశ్వరస్వామి కథనం గౌడ సరస్వత్ బ్రాహ్మణ సమాజంతో ముడిడ్డ ఆరు వందల సంవత్సరాల పురాతనమైనది. ఆలయ గర్భగుడిలో శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ వెంకటేశ్వరుడు దర్శనమిస్తాడు. ఉత్సవ విగ్రహం మధ్యమెట్టుపై, మూడవ మెట్టుపై ఉత్సవలక్ష్మి, సాలిగ్రామం దిగువ మెట్టుపై ఉన్నాయి. గర్భగుడిలో విగ్రహాలు మరకతంతో ఆకుపచ్చ రత్నం తయారు చేయబడి మంగళకరంగా కనిపిస్తాయి. మహాలక్ష్మి, హనుమాన్, మహిషాసురమర్ధని, గరుడ, మాంజ భగవతి, నవగ్రహ, వినాయక ఉపాలయాలు ఆలయ సముదాయంలో ఉన్నాయి. గణేష్ ఆలయానికి నైరుతి దిక్కున నాగపీఠం, వెలుపల కోనేరు ఉన్నాయి. ఆలయంలోని భారీ కంచు గంట శబ్దం దూరప్రాంత ప్రజలకు సైతం వినిపించేదని అంటారు. కొచ్చిన్ తిరుమల దేవస్వం ఆధ్వర్యంలో ఉన్న ఆలయం చుట్టూ ఎక్కువ మంది గౌడ సరస్వతి బ్రాహ్మణులు నివసిస్తున్నారు. స్థానికంగా వీరిని కొంకణీలు అని పిలుస్తారు. గోశ్రీపురం ఆలయంలో శ్రీవెంకటేశ్వరుని ప్రతిష్ఠ మూడుసార్లు జరిగింది. కథనం ప్రకారం తిరుమల వెంకటేశ్వరుని భక్తుడు సాల్వ నరసింహదేవరాయలు వెంకటేశ్వరుని విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించారు.
పూజల కోసం రాజు తరచూ తిరుపతికి వెళ్లేవారని, భౌతికంగా దైవాన్ని దర్శించలేని స్థితికి చేరినా ప్రతిరోజూ దైవాన్ని చూడాలనే కోరిక ఉండేదని, శ్రీవెంకటేశ్వరుడు రాజుకు కలలో తన దర్శనం కోసం తిరుపతి రానవసరం లేదని, తాను కొచ్చిన్కు వస్తానని, తిరుమలలో ఉన్న రూపంలో ఉంటానని తెలిపాడు. రాజు వెంకటేశ్వరుని చిత్రం చూసి ఆ రీతిలో శిల్పం చేయడానికి అవసరమైన సామాగ్రి తెప్పించాడు. చిత్రం మరియు సామగ్రిని ఒక గదిలో ఉంచి తలుపులు మూసేశారు. కొన్ని రోజుల పిమ్మట గది తెరిచి తిరుమల వెంకటేశ్వరుని పోలిన విగ్రహం చూసి విగ్రహం విశ్వకర్మ స్వయంగా చెక్కిన విగ్రహమని భావించాడు. వెంకటేశ్వరుడు స్వయంభూహగా భావించబడుతున్నాడు. విగ్రహ ప్రతిష్ఠ కోసం రాజు ఆలయం నిర్మించాడు. వెంకటేశ్వరస్వామి రాజు కలలో కనిపించి డోలు చప్పుడు వినపడినప్పుడు విగ్రహాన్ని ప్రతిష్ఠించమని ఆదేశించాడు. డోలుపై కాకులు వేసిన చెట్ల కొమ్మల వల్ల కలిగిన శబ్దం దైవమిచ్చిన గుర్తుగా రాజు భావించి ఆలయంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. పిమ్మట రాజు నిజమైన డోలు శబ్దం విని తప్పు తెలుసుకున్నాడు. రాజు నిరాశతో నిద్రించగా వెంకటేశ్వరుడు రాజు కలలో కనిపించి జీవితాంతం అతనితో ఉంటానని వాగ్దానం చేశాడు. విగ్రహం అశుభ సమయంలో స్థాపించబడినందున అప్రదేశం విడచి గోశ్రీపురం, కొచ్చిన్ వెళతానని చెప్పాడు. కుంభకోణం మఠానికి చెందిన విజయేంద్రతీర్థ స్వామికి సంధ్యావందనం ఇచ్చేసెప్పుడు పాము కనిపించి ఒక పాత బావిని చూపిస్తూ అదృశ్యమైంది. స్వామీజీ బావిదిగువ వెంకటేశ్వరుని విగ్రహం కనుగొని విగ్రహానికి పూజలు చేసి ప్రయాణం కొనసాగించాడు. గోశ్రీపురం, కొచ్చిన్ కి వెళ్లి అక్కడ విగ్రహం శాశ్వత ప్రతిష్ఠ చేయమని వెంకటేశ్వరుడు స్వామీజీని కలలో ఆదేశించాడు. స్వామీజీ విగ్రహంతో గోశ్రీపురం వెళ్లారు. స్వామీజీ విగ్రహానికి బంగారు నాణేలతో అభిషేకం చేయాలనే కోరికతో పట్టణంలోని ధనవంతుల విరాళాలు కోరాడు. మాలాపాయ్ అనే ధనవంతుడు తన వద్ద బంగారు నాణేలతో అభిషేకాన్ని నెరవేర్చడానికి ప్రయత్నించాడు. స్వామి కిరీటం నాణేలతో నిండకపోవడంతో అభిషేకం పూర్తి కాలేదు. కొచ్చిన్లో నివసించే గౌడ సరస్వత బ్రాహ్మణ కుటుంబాల విరాళాలతో కిరీటాన్ని నింపితే అభిషేకం నెరవేరుతుందని జ్యోతిష్యులు చెప్పారు. ఒక పేద బ్రాహ్మణుడు మినహా గౌడ సారస్వత బ్రాహ్మణ కుటుంబాల విరాళాలు సేకరించబడ్డాయి. కిరీటం నిండకపోవడంతో ఆ బ్రాహ్మణుడు తన వద్ద ఉన్న ఒకే నాణెం అందించాడు. కిరీటంపై ఆ నాణెం ఉంచినప్పుడు బ్రాహ్మణ కుటుంబాల వారు ఇచ్చిన బంగారు నాణేలతో నిండని విగ్రహ కిరీటం బంగారు నాణేలతో నిండిపోయింది. స్వామికి సంపాదన సమర్పించిన పేద బ్రాహ్మణుడి భక్తికి భగవంతుడు సంతోషించడం వల్ల నారాయణుని పేరుపై పేద బ్రాహ్మణుడు ఈ దరిద్ర నారాయణ్ అని పిలువబడ్డాడు.
కొచ్చిన్లో వెంకటేశ్వరుని ఆలయం నిర్మించబడి ఆలయంలో ఎనిమిది రోజుల పండుగ ప్రవేశపెట్టబడింది. ఇది వెంకటేశ్వరుని రెండవ ప్రతిష్ఠాపన. తరువాతి కాలంలో పోర్చుగీస్ వారు ఆలయాన్ని ధ్వంసం చేశారు మరియు గౌడ సరస్వత బ్రాహ్మణుల ఇళ్లు దోచుకున్నారు. ఆలయాన్ని దోచుకోవడానికి ముందు ఆలయం చుట్టూ ఉన్న దుకాణాలు దోచుకున్నారు. ఆలయంలో భారీగా సంపదను దోచుకున్నారు. దేవుడిని కాపాడుకునేందుకు బ్రాహ్మణ కుటుంబాల వారు వెంకటేశ్వర విగ్రహంతో ఉదయాపూర్కు పారిపోయారు. అక్కడ ఆశ్రయం లేకుండా శరణార్థులుగా ఉన్నారు. కొచ్చిన్ ట్రావెన్కోర్ రాజులు వారికి నివాసాలు నిర్మించి తిరుమల దేవస్వం ఆలయం నిర్మిస్తామని ప్రతిజ్ఞ చేశారు. పునర్నిర్మించిన ఆలయంలో శ్రీవెంకటేశ్వరుని విగ్రహ ప్రతిష్ఠ మూడు వందల సంవత్సరాలకు పూర్వం జరిగింది. ఈ విధంగా గోశ్రీపురమని పిలువబడు కొచ్చిన్ తిరుమల దేవస్వంలో వెంకటేశ్వరుడిని మూడుసార్లు ప్రతిష్ఠించారు. ఆలయంలో రెండు వార్షిక ఉత్సవాలు ఎనిమిది రోజుల పాటు నిర్వహించబడతాయి. రెండు పండుగల చివరి రోజున దేవతా విగ్రహాలు గర్భగుడి నుండి కోనేరులోని మండపంనకు తీసుకువచ్చి భక్తుల దర్శనం కోసం ఉంచుతారు. కోనేరులోని మండపంనందు రోజంతా పూజలు కొనసాగిస్తారు. పూజారులు భక్తులు అలంకరించిన చిన్న పడవల్లో అక్కడికి వెళ్తారు. తెప్పోత్సవం లేదా ఆరాట్టు అనే ఈ పండుగ చాలా అందంగా ఉంటుంది. ఎర్నాకులం ఆలయంలో వలె దైవానికి బంగారు పల్లకి మరియు వాహనమున్నాయి. ప్రతి గురువారం రాత్రి ఎనిమిది గంటలకు ఆలయంలో హారతికి భారీగా భక్తులు తరలివస్తారు. ఆలయంలో హారతి తిరుమల నుండి బాలాజీ స్వీకరిస్తారని నమ్ముతారు. కళ్యాణోత్సవ సేవ దాదాపు ప్రతిరోజూ నిర్వహిస్తారు. గొడ్ భక్తులు ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయడానికి పెంకుల బాట ఉంది. ఆలయంలో మగవారికి ఆడవారికి వేర్వేరు ప్రదక్షిణ మార్గాలు ఉన్నాయి. భక్తులు ప్రదక్షిణ పూర్తయిన తర్వాత దైవానికి పూజలు పూర్తి చేస్తారు. ఆలయంలో వస్త్ర నిబంధన ఉంది మరియు మగవారు వారిపై వస్త్రాన్ని కండువా తీసివేసి ప్రధాన ఆలయంలో ప్రవేశించాలి. మిగిలిన వారు బయటి వలయంలో మాత్రమే ప్రదక్షిణ చేయాలి. ఆలయం అన్ని రోజుల్లో ఉదయం ఆరు గంటల నుండి నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు, తిరిగి సాయంత్రం ఆరు నుండి నుండి రాత్రి తొమ్మిది వరకు తెరచి ఉంటుంది. ఆలయం వెలుపల బృందావనం పేరుతో పిలువబడు కాశీమఠంకు చెందిన శ్రీ స్కృతీర్థ స్వామి సమాధి ఉంది. బృందావనంలో నివాళి అర్పిస్తే కోరికలు నెరవేరుతాయని నమ్మకం. ఆలయం పెద్ద వేద పాఠశాలను నిర్వహిస్తోంది. కేరళ మరియు కర్ణాటక రాష్ట్రాల్లో అత్యధిక ఆలయాలు గౌడ సరస్వత్ బ్రాహ్మణుల ఆధ్వర్యంలోనే ఉన్నాయి.
ఇవి ఆర్థిక పరిపుష్టి కలిగి మనోహరంగా ఉంది అసంఖ్యాక సందర్శకులను ఆకర్షిస్తాయి. మహిమకల ఇటువంటి స్వయంభూహ ఆలయాల్లోని ఉత్సవాలకు లక్షల కొద్దీ భక్తులు సందర్శకులు వస్తారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోలు చూసి ఆనందించడానికి మా యూట్యూబ్ ఛానల్ ఆమోదించి లైక్ చేసి మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. సెలవు.